ఓం గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఈరోజు మనం దేవతల పూజలో ఎర్ర మందార పువ్వు యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మనం ప్రతిరోజు దేవతల పూజలో పూలను సమర్పిస్తాం. పుష్పం అంటే కేవలం అందమైన అలంకారం కాదు, అద మన అది మన భక్తిని సూచించే ప్రతీక. ప్రతి పువ్వుకి తనకంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే వాటిలో అత్యంత విశిష్టమైనది ఎర్ర జపా పుష్పం. ఈరోజు మనం ఈ పువ్వు వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యాలు, శాస్త్రాలు, కథలు తెలుసుకుందాము. ఎరుపు రంగు అనేది శక్తి, రక్తం, ధైర్యం, పరాక్రమాలకు ప్రతీక. జపా పుష్పం అంటే శుద్ధత, సౌందర్యం, భక్తిలకు ప్రతీక. ఈ రెండు కలిసినప్పుడు అది దేవతలకు అత్యంత ప్రీతికరమైన సమర్ సమర్పణగా మారుతుంది. ముఖ్యంగా అమ్మవారి పూజలో ఈ ఎర్రమందార పుష్పం యొక్క ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది. కాళీదేవి, దుర్గాదేవి పూజలో ఎర్ర జపా పుష్పం ప్రత్యేక స్థానం కలిగి ఉంటుంది. పురాణాల్లో చెప్పారు ఏంటంటే, కాళీమాతకు ఎర్రమందార పుష్పం సమర్పిస్తే ఆమె ఆగ్రహం ఆగ్రహ స్వరూపం శాంతించి భక్తుడికి రక్షణ ఇస్తుంది అని. ఈ పువ్వును దేవుళ్లకు సమర్పించడం వల్ల భక్తుడి లోపలి భయాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఎర్రమందార పుష్పం శక్తితత్వాన్ని కలిగి ఉండడం వల్ల దానిని ఆ భగవంతుడికి సమర్పించడం వల్ల ఆ శక్తిని మనలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అమ్మవారి పూజలోనే కాకుండా గణపతి పూజలో కూడా ఎర్రమందారానికి ప్రత్యేకత ఉంది. గణేశుడికి ఇరవై ఒక్క ఎర్ర మందార పువ్వులను సమర్పిస్తే అన్ని విఘ్నాలను తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. ప్రతి పువ్వు ఒక విఘ్నాన్ని తొలగించే శక్తిని కలిగి ఉందని నమ్మకం ఉంటుంది. ఎర్రమందారం గణపతికి అత్యంత ప్రీతికరం, ఎందుకంటే అది చాలా శక్తివంతమైనది. పురాణాల్లో కూడా ఈ ఎర్రమందారాల యొక్క ప్రత్యేకత గణపతి పూజలో ఎంత ఉందో ఒక కథ ఉంది, అది తెలుసుకుందాం. ఒకసారి ఒక భక్తుడు నిరంతరం గణపతిని ఆరాధించేవాడు. కానీ అతని జీవితంలో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. ఒకరోజు ఒక ముని వచ్చి అతనికి చెప్పాడు, గణపతికి మందార పుష్పాలను సమర్పిస్తే మీ విఘ్నాలన్నీ తొలగిపోతాయని. భక్తుడు ఆ విధంగానే చేశాడు. అతడి సమస్యలు సమస్యలన్నీ ఆ పూజ వల్ల నిజంగానే తొలగిపోయాయి. దేవి సహస్రనామాల్లో కూడా ఒక నామం ఉంది, జపా పుష్ప నిభాకృతి అని. అంటే దేవి స్వరూపమే జపా పుష్పం వలె ఎర్రగా ప్రప ప్రకాశవంతంగా ఉంటుందని దాని అర్థం. అందువల్ల ఎర్రమందారాలను సమర్పించడం అంటే దేవి స్వరూపాన్ని దేవికి అర్పించడం అని అర్థం. ఇంకా ప్రతి శుక్రవారం, మంగళవారం, పౌర్ణమి రోజుల్లో ఎర్రమందారాన్ని సమర్పిస్తే అధిక ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఒక ఎర్రమందారాన్ని పెంచి ఆ పువ్వులను పువ్వుల ఆ పువ్వులను పూజలో వినియోగించడం అత్యంత శుభకరమైన విషయం.
అందువల్ల ఎర్ర మందారాలను సమర్పించడం కేవలం అలంకారం మాత్రమే కాదు, అది భక్తి, శక్తి, రక్షణ, సంపదల ప్రతీక. అమ్మవారిని, గణపతిని తొందరగా ప్రసన్నం చేసుకోవడానికి ఎర్ర మందారాలను సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. అందువల్ల మనమందరం భక్తి శ్రద్ధలతో ఎర్ర మందాల ఎర్ర మందారాలను పూజలో ఉపయోగిస్తే దేవతల అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఓం నమః శివాయ. మరిన్ని ఆధ్యాత్మిక కథలు, పూజా విధానాలు, శ్లోకాల మహిమ తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గణేష, జై మాత.